అమ్మయ్య, ఇప్పుడు కుదిరిందమ్మా ఈ egg recipe చేయడానికి. ఈ egg recipe అనేది ట్రెండింగ్ అయిపోయింది బాగా, యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయిపోయింది అనమాట. చాలా మంది egg recipe చేస్తున్నారు, నేను కూడా ట్రై చేస్తే బాగుండేది అనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈ రోజు కుదిరింది. ముందైతే ఒక egg బాయిల్ చేసుకున్నాను. దగ్గర అయితే ఇంకా పోపు పెట్టే ప్యాన్ అయితే లేదు కాబట్టి చిన్న మూకుడు ఉంటే ఇంకా అదే పెట్టేసుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ పోసి హీట్ అయిపోయినాక బాయిల్ చేసిన egg అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత అయితే రెండు గుడ్డు పగలగొట్టి రెండు మిక్స్ చేసి ఇలాగ పోసేసిన తర్వాత కొద్దిగా కారము అలాగే ఉల్లిపాయ ముక్కలు కొత్తిమీర వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసుకున్నాను. బాగానే ఉంది. ఫైనల్ గా అయితే తిప్పడానికి అయితే నానా కష్టాలు పడిపోయాను. ఇది తిప్పినాకైతే నాకు ఒక ఫీలింగ్ అయితే వచ్చింది, ఏదో చాలా ఈజీగా తిప్పేశారు, నాకెందుకు రాలేదు అనేసి ఇంకా అనుకున్నాను అనమాట. ఫైనల్ గా అయితే తిరిగేసింది, ఏదో కప్పు సాధించాను అన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఫైనల్ గా అయితే నా రెసిపీ అయితే రెడీ అయిపోయింది.
ఇది చూస్తే మీకు ఏమనిపిస్తుంది? లొట్టలు వేసుకుని తినాలనిపిస్తుందా లేదా? నాకైతే కామెంట్ చేసింది. నాకైతే ఎప్పుడు ఎప్పుడు తిందామనేసి నోరు ఊరిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే ఇంకా తినేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది అనమాట. ఇంతవరకు వీడియో చూసారా, లైక్ చేయండి.